బుడమేరు గండ్లు పూడ్చివేసేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. గండ్లు పడిన చోట పది నుంచి పదిహేను మీటర్ల లోతు ఉన్నట్లు ఆర్మీ గుర్తించింది. పరిస్థితిని చక్కదిద్దేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే అంశాలపై మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, బుడమేరు గండ్లు పూడ్చివేతకు ఆర్మీ ఎలా ముందుకెళ్తోంది?
ఆ రాణి, ఈ బుడమేరు గండ్లు పూడ్చివేతకు ఆ భారత సైన్యం మల్టిపుల్ వ్యూహంతో ముందుకెళ్లాలని నిర్ణయించింది. ఇప్పుడే దానికి సంబంధించి ఆర్మీ చేస్తున్న ఈ మానవీయ సాయం అలాగే పునర్నిర్మాణ పనుల మీద ఒక నోట్ని ఇప్పుడే భారత సైన్యం విడుదల చేసింది. ఇందులో ప్రధానంగా బుడమేరుకు మూడు ప్రాంతాల్లో గండ్లు పడ్డాయి. ఒక్కొక్కటి ఈ మొదటి రెండు వేలు పది నుంచి పదిహేను మీటర్ల వరకు ఈ గండ్లు ఉన్నాయి. వీటిని సివిల్ అడ్మినిస్ట్రేషన్ తాత్కాలికంగా పరిస్థితిని స్థిరీకరించేందుకు చర్యలు చేసి ప్లగ్ చేసిందని ఏమో వెల్లడించింది. ఆ తర్వాత ఈ తాత్కాలిక చర్యల వల్ల మూడో గండి వద్ద ప్రవాహం గణనీయంగా పెరిగిందని కూడానేమో అందులో వివరించింది. మూడో గండి మాత్రం చాలా చాలా పెద్దదిగా ఉంది, దాదాపు ఎనభై నుంచి వంద మీటర్ల పైనే ఉంటుందని ఏమో నిర్ధారించుకుంది. ఇక్కడ నీటి ప్రవాహం ప్రస్తుతం ఆరు నుంచి నాలుగు నాట్ల మధ్య ఉంది. ఇది పది నుంచి పన్నెండు నాట్ల వరకు పెరిగే అవకాశం ఉందని కూడాను అంచనాలు చెబుతున్నాయని ఆర్మీ వెల్లడించింది. అయితే దీనికి ఈ పరిస్థితిని అంటే సానుకూలంగా చేసుకుని దీన్ని చక్కదిద్ది ఈ సమస్యను నివారించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు ఎలా తీసుకుంటున్నామన్నది కూడా వివరించింది. ఐదు ఇంటూ రెండు ఇంటూ రెండు మీటర్లు కొలిచే గాబియన్ బుట్టలను ఉపయోగించి బలమైన రెండు పొరల వ్యూహాన్ని అమలు చేసి ఈ గండిని పూడ్చాలని సెము ఆ ఆర్మీ నిర్ణయించినట్లుగా చెప్తోంది. ఈ బుట్టలు ఒకదాని మీద ఒకటి పేర్చి ఈ గండిని పూడ్చేందుకు రాళ్లతో వాటిని నింపుతామని కూడాను స్పష్టం చేసింది. ఈ గేబియన్ బట్టలు బుట్టలను ఉంచి తర్వాత బుట్టలను బయట నుంచేమో వాటికి సపోర్ట్ చేసేందుకు నాలుగు నుంచి ఆ ఆరు మీటర్ల ఎత్తు వరకు రక్షిత కట్టను కూడా నిర్మిస్తామని ఆ వెల్లడించింది. అయితే ఆ ఇక్కడ అందుబాటులో ఉన్న స్థానిక వనరులను ఉపయోగించి ఈ గేబియన్ బుట్టలను తయారు చేస్తున్నామని కూడానేమో ఆర్మీ వెల్లడించింది. ఈ ట్రయల్స్ లో వాటి ప్రభావాన్ని అంచనా వేయడానికి భారీగా ఇసుక నింపిన సంచులను కూడాను ఈ హెస్కో బుట్టలను కూడా వినియోగిస్తామనేసేమో ఆ ఈ కార్యాచరణలో భాగంగానేమో వెల్లడించింది. ఇది ఆ ఇది ఇది కార్యాచరణ ఆ పరిస్థితిని చక్కదిద్దేందు వరకు ఆ చక్కదిద్దే వరకు కూడాను ఇది కొనసాగుతుందని కూడాను చాలా స్పష్టంగా ఆర్మీ వివరించింది.
ధన్యవాదాలు కూర్మరాజు.